జగ్గయ్యపేటలోని శ్రీ వరదరాజ స్వామివారి ఆలయంలో కొటాయి పూజలు అయితే స్టార్ట్ అయిందండి. స్వామివారికి అయితే ఆరగింపు సేవ అయితే చేస్తున్నారు. అందుకని ఇలా కర్టెన్ పెట్టారండి. అందరూ చూడండి గంటలు కొడుతూ ఎలా ఉన్నారు. తర్వాత అయితే ఇలా హారతి కూడా రెడీ చేస్తున్నామండి. అందరూ అమ్మలంతా మేము ఒక ఒత్తి వెలిగిస్తాం, మేము ఒక ఒత్తి ఒత్తి వెలిగిస్తామని అందరూ వెలిగించాము. రోజుకి ముగ్గురు అయ్యగారులు వచ్చి స్వామివారి సేవలు అయితే చేస్తున్నారండి. చూడండి, నక్షత్ర హారతి స్వామివారికి ఇస్తున్నారు. రెండు కళ్ళు సరిపోవడం లేదు కదా. రోజు ఉదయం తిరుప్పావై, సాయంత్రం కొటాయి సేవలు తప్పనిసరిగా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. మన వరదరాజ స్వామివారి ఆలయంలో భక్తులంతా విచ్చేస్తున్నారు స్వామివారి దర్శనానికి, ఇంకా తిరుప్పావై చదవడానికి, విష్ణు సహస్రనామాలు చదవడానికి అన్ని కూడా అండి. ఏది మిస్ అవ్వడం లేదు భక్తులు. నేను మాత్రం ప్రతిరోజు సాయంత్రం అయితే వెళ్ళగలుగుతున్నా, ఉదయం అయితే వెళ్ళ వెళ్ళలేకపోతున్నా అండి. నేను వెళ్తున్నా కదా, అలాగే మా బుడ్డితల్లి అంటే మనవరాలను కూడా ఆలయానికి తీసుకువెళ్తే ఇలా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఈ పూజల్లో పాల్గొంటే పిల్లలు కూడా చూస్తారు కదా, వాళ్ళకి అలవాటు అవుతుందని తీసుకువెళితే మా బుడ్డిదైతే ఆడుకుంటాం చూడండి, ఏం ఆడుకుంటుందండి ఆ ముగ్గుల్లో. ఇంకా శటగోపం పెడతారు, నువ్వు నమస్కారం పెట్టుంటే అలాగే పెట్టిందండి. ఈ రోజు కొటాయి సేవలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ స్వామివారిని అమ్మవార్లని వారి వారి స్థానాల్లో మళ్ళీ ఉంచుతారనమాట. శనివారం మేము పూజ పెట్టుకుంటాం కదా, అలాగే ఈ వారం అయితే గోష్ఠి అయితే పెట్టించామండి. ఇలా గోష్ఠి వారు వచ్చారు. ఆ ఫోటోలు అన్ని తెచ్చి పద్మక్క ఇలా అన్ని పూలదండలతో అలంకరణ అయితే చేసిందండి. అలాగే మా దేవత శ్రీరామ్మూర్తి గారు వారు ఆంజనేయ స్వామి వారి ఫోటోని అయితే కట్టించారనమాట. వారు తీసుకువచ్చిన ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు వారి చేతనే తాంబూలాలు అయితే ఇలా పెట్టిస్తున్నామండి. గోష్ఠి అయితే స్టార్ట్ అయిందండి. పద్మక్క ఆ ఫోటోలు ఎత్తు మీద ఉండడం వల్ల నించొని పూజ చేస్తుందండి ఈ రోజు. అనుజాచార్యులు గారు, ఇంకా ఆకులు విజయ గారు, ఇంకా ఈ అమ్మగారు అందరూ అయితే వచ్చారండి. గోష్ఠి అయితే స్టార్ట్ అయింది. ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారు గరుత్మంతుడు. ఈ రోజు ఆరున్నరకే స్టార్ట్ చేశారండి. అందుకని ఇంకా కొంతమంది భక్తులు రావాల్సి ఉంది, వస్తారు వారు కూడా. ఈ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయ్యే లోపల అందుకుంటారండి అందరూ కూడా. భక్తులంతా కూడా ఒక్కొక్క అమ్మ వెనక ముందుకు వచ్చేస్తారు. వెనకొచ్చిన వారు తక్కువేమీ కాదండి, వారే ఎక్కువ. ఈ భక్తులంతా వారి సంసార బాధ్యతలను నిర్వహిస్తూ ఈ నెల ధనుర్మాసం అంతా స్వామివారి పూజలు కూడా అందుకోవాలని ఎంతో ఆరాటంతో తపంతో వస్తూ ఉంటారండి. రాలేని వారు ఎవరైనా ఇంట్లోనే ఉంటే మన వీడియోలు చూసి కూడా ఆనందపడవచ్చు అనమాట, సంతోషించవచ్చు. అపలాగా ఉన్న జయ విజయులు కూడా ఎంతో కళగా ఉన్నారు కదా ఈ రోజు దండలతోని.
హనుమాన్ చాలీసా ఒకసారి అవ్వంగానే తాంబూలం పెట్టి ఇలా హారతి అయితే ఇస్తామండి ప్రతిసారి.
ఆండాళమ్మ వారివి ఇంకా హనుమాన్ చాలీసా అన్ని చదవటం అయితే అయిందండి. పూజలు అయితే కంప్లీట్ అయినాయి. ప్రసాదాలు అయితే నివేదన చేస్తున్నారు స్వామివారికి.
హనుమాన్ చాలీసా పదకొండు సార్లు అయిన తర్వాత రామానుజాచారి గారు మాట్లాడడం జరిగింది. వారు ఎన్నో మంచి విషయాలైతే ఉపన్యసించడం జరిగింది.
కొద్దిసేపు రామానుజుల వారు ఉపన్యసించారు, కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.
భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలకిస్తూ ఉన్నారు. చూసారా ఎంత వినయంగా వింటున్నారు.
రోజు గోష్ఠి వారు కూడా రావడంతో భక్తులతో కిటకిటలాడిపోతుందండి మా వరదరాజ స్వామి వారి ఆలయం.
స్వామివారికి ప్రసాదం నివేదన, తర్వాత అయ్యగారులచే తీర్థ ప్రసాదాలు తీసుకోవడం. ఇంకా అందరూ అటుపక్క ఇటుపక్క దారి వదిలి నించుంటారండి. భక్తులు ఫ్రూట్స్ ని ప్రసాదంగా చేస్తున్నారండి. మహిళలు కమిటీ వారికి హెల్ప్ అయితే చేస్తున్నారు. అయ్యగారు పెట్టే ప్రసాదం, ఇంకా బయట కమిటీ వారు పెట్టే ప్రసాదాలు కూడా అండి. నేనేమో అప్పాలు తీసుకొచ్చాను, వడపప్పు, ఇంకా ఒక ఒక భక్తురాలేమో వడపప్పు పచ్చనిపప్పు ఉడకబెట్టి తెచ్చారు. ఇంకా కమిటీ వారు చేయించిన పులిహార, స్వీటు, పద్మక్క తీసుకొచ్చిన ఫ్రూట్స్ అన్ని ప్రసాదాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టారు. ఈ రోజు వచ్చిన అమ్మగారులకి పద్మక్క తాంబూలం, జాకెట్ ముక్కలు పెట్టడం జరిగింది. ఇంకా అలాగే ఆకులు విజయ గారికి కూడా అండి. ఇలా వచ్చిన పెద్దలకి కొంతమందికి తాంబూలంతో పాటు జాకెట్ ముక్కలు కూడా పెట్టి పద్మక్క ఆశీర్వాదం అయితే తీసుకుంది. ఇలా రామానుజాచార్యుల వారికి కూడా తాంబూలం అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి వారం అందరికీ తాంబూలం ఇచ్చే మేము ఈ వారం ఇంకా భక్తులు ఎక్కువ ఎక్కువగా వచ్చారు కదా, సరిపోవని ఆ అరటి పండ్లన్నీ తెచ్చి ఈ ప్రసాదాల దగ్గరే పెట్టి అందరికీ తలా ఒకటైతే ఇవ్వడం జరిగింది. వేస్తూ ఆశీర్వదిస్తున్నారండి అందరికీ.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా.
కొంచెం జరగండి మీరు.
మీ మనసుకు ఎట్లా తోస్తే అది మంచిగా. మేమంతా బయట వాళ్ళం కాదు. మేము అనుకునేది ఒకటి. రంగనాయక స్వామి పెద్ద
పొద్దున్న తెలియకుండా పిల్లాడికి కొంచెం ఒంట్లో
ఏం కాదమ్మా. అంటే ఇగో రోజు ఆ తీర్థం బాబు ఇట్లా సుదర్శన పెరుమాళ్ తీర్థం తీసుకోపోండి, నెత్తిన చల్లుకొని ఒంటికి రాసుకొని అన్ని రోగాలు పోతాయి. పోండి.
ఉండి నేను అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నానండి. అందరికీ తీర్థ ప్రసాదాలు వచ్చినాయి, తాంబూలాలు వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.